Bhaskars area YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేర్కొని, మరి త్వరితగతిన ఆ నోటిఫికేషన్ ఇవ్వకుండా మరి ఉద్యోగ సంఘాల పేరుతోనూ తర్వాత ఎమ్మెల్సీల పేర్లతోనూ వివిధ పేర్లు ప్రస్తావిస్తూ మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను సరైన సమయానికి విడుదల చేయకోకుండా మరి దాన్ని కావాలనే ఆలస్యం చేస్తోంది అంటూ మరి పేర్కొంటూ ఈరోజు సాక్షి దినపత్రికలో ఒక ప్రకటన అనేది రావడం జరిగింది. ఆ న్యూస్ ని మనం ఇక్కడ గమనించవచ్చు. సంఘాల పేరుతో ఏపీ డిఎస్సి వాయిదాకు కుట్ర, ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ కమిటీ. ఎంతో కాలంగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న ఉపాధ్యాయ అభ్యర్థుల కోసం వెంటనే నోటిఫికేషన్ జారీ చేయాలని ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ కమిటీ ఆదివారం ఒక ప్రకటనలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. నిరుద్యోగ సంఘాల పేరు చెప్పి డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా వేయడం సరికాదని కమిటీ కన్వీనర్ రమేష్ పట్నాయక్ పేర్కొన్నారు. టెట్ అర్హత సాధించిన వారు లక్షల్లో ఉన్నారని, డిఎస్సికి సమయం ఇవ్వాల్సిన అవసరం లేదని అన్నారు. ఇచ్చిన రెండు నెలలు సరిపోతుందని అన్నారు. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి ముందుగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు రెండు నెలల్లో భర్తీ చేయాలని, మరోసారి టెట్ అర్హత సాధించిన వారికి మరో డిఎస్సిలో అవకాశం కల్పించాలని సూచించారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న సీనియర్లపై కొత్త వారిని పోటీకి దించడం న్యాయం కాదని అన్నారు. నోటిఫికేషన్ వాయిదా వేయడం మానుకుని వెంటనే డిఎస్సి ప్రకటించాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను డిమాండ్ చేశారు. విద్యార్థి ఉపాధ్యాయ సంఘాల పేరుతో ప్రభుత్వం డిఎస్సి ప్రకటనను కావాలనే దాటవేస్తోందని, దీనిపై టీచర్ ఎమ్మెల్సీలు స్పందించి నోటిఫికేషన్ ఇచ్చేలా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మరి ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ కమిటీ ఈ విధంగా ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. మరి ఉద్యోగ సంఘాల పేరుతోనూ తర్వాత నిరుద్యోగుల పేరుతో ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావాలనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను వాయిదా వేస్తోంది అంటూ ఇక్కడ ఆరోపించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రస్తుతం ఎవరైతే కొత్తగా బిఈడి మరియు డిఈడి చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు మరోసారి డిఎస్సి నిర్వహించి వారికి అప్పుడు అప్పుడు నిర్వహించేటటువంటి డిఎస్సికి అనుమతించాలని, ప్రస్తుతం అయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను విడుదల చేసి దాన్ని రెండు నెలల్లో పూర్తి చేయాలి అని కూడా ఇక్కడ పేర్కొనడం, మరి పాత పాత వారి మీద కొత్త వారిని పోటీకి మరి మెగా డిఎస్సిలో దించడం సరైంది కాదు అంటూ కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ కమిటీ పేర్కొనడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మరి దీని మీద మీరేమంటారు అనే విషయాన్ని అయితే మన ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరి రెండు నెలల్లో మెగా డిఎస్సి పూర్తి కావాలి అని ఇది ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ కమిటీ పేర్కొంటోంది. ఒకవేళ ఇప్పుడు కొత్తగా ఎవరైనా టెట్ రాసేవారు ఉంటే వారిని మరోసారి నెక్స్ట్ డిఎస్సిలో అనుమతించాలని, ప్రస్తుతం అయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను విడుదల చేయాలి అంటూ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ కమిటీ పేర్కొంటోంది. మరి దీని మీద మీ స్పందనను కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.
ఇక మరోపక్క కర్నూలు జిల్లాలో డిఎస్సి ఉచిత శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం. త్వరలోనే మెగా డిఎస్సి notification విడుదల కానుండడంతో ఉచిత శిక్షణ ఇచ్చేందుకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు జిల్లా బీసీ సంక్షేమ సాధికారత అధికారిని వెంకట లక్ష్మమ్మ శుక్రవారం తెలిపారు. డిఎడ్, టీటీసీ, టెట్ లో అర్హత సాధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని చెప్పారు. నగరంలోని బీసీ స్టడీ సర్కిల్ కార్యాలయంలో జూలై పదవ తేదీలోపు మరో మూడు రోజులు ఉంది, ఇక దరఖాస్తులు అందించాలని కోరారు. అరవై రోజుల పాటు శిక్షణా కార్యక్రమాలు సాగుతాయని, ఉచితంగా మెటీరియల్ ఇవ్వడంతో పాటు ఉపకార వేతనాలు అంది అందించనున్నట్లు చెప్పారు. మరిన్ని వివరాలకు బీసీ స్టడీ సర్కిల్లో సంప్రదించాలని కోరారు. కాబట్టి ఎవరైతే కర్నూలు జిల్లాకు చెందినటువంటి వారు ఉన్నారో అటువంటి వారు మరి ఎక్కడ శిక్షణ తీసుకోనటువంటి వారు, మరి శిక్షణకు వెళ్ళడానికి ఆర్థిక స్తోమత లేనటువంటి వారు మరి కర్నూలు జిల్లాలో మరి ఉచితంగా ఇస్తున్నటువంటి ఈ శిక్షణకు దరఖాస్తు చేసుకోవాలి. మరి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే కర్నూలు మరి కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి బీసీ స్టడీ సర్కిల్ కార్యాలయంలో మరి జూలై పదవ తేదీలోపు మీ యొక్క దరఖాస్తు అనేది అందించాలి. మరి మీరు దీనికి సెలెక్ట్ అయితే అరవై రోజుల పాటు శిక్షణా కార్యక్రమంతో పాటు ఉచిత మెటీరియల్ కూడా ఇస్తూ స్కాలర్షిప్స్ కూడా ఇస్తామని ఇక్కడ పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి డిఎడ్, టీటీసీ, టెట్ లో అర్హత సాధించిన వారు మాత్రమే దీనికి అర్హులు. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ ఉన్నారు. మరి జనరల్ అభ్యర్థులకు ఈ అవకాశం లేదు, కేవలం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అభ్యర్థులకు మాత్రమే ఈ అవకాశం ఉంది. కాబట్టి కర్నూలు జిల్లాకు చెందినటువంటి అభ్యర్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఇక కర్నూలు జిల్లాలోనే సమగ్ర శిక్షలో డిప్యూటేషన్ కు దరఖాస్తుల ఆహ్వానం అంటూ సమాచారం చూస్తూ ఉన్నాం. సమగ్ర శిక్ష విభాగంలో సెక్టోరియల్, అసిస్టెంట్ సెక్టోరియల్ పోస్టుల్లో డిప్యూటేషన్ పై పనిచేసేందుకు ఆసక్తి, అర్హత కలిగిన స్కూల్ అసిస్టెంట్ల నుంచి దరఖాస్తులు చేసుకోవచ్చని జిల్లా విద్యాశాఖ అధికారి సమగ్ర శిక్ష అదనపు ఎఫ్ఏసి కోఆర్డినేటర్ కె షామ్యూల్ ఆదివారం తెలిపారు. ఈ నెల ఏడవ తేదీ నాటికి యాభై ఐదేళ్ల లోపు వయసున్న వారు సంబంధిత అధికారి ద్వారా జిల్లా విద్యాశాఖ కార్యాలయానికి ఈ నెల పదహారవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు దరఖాస్తులు సమర్పించాలని పేర్కొన్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం మీరు R V M S S A Kurnool dot blogspot dot in అనే వెబ్సైట్ ని సందర్శించినట్లయితే దీంట్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది అని పేర్కొన్నారు. కాబట్టి ఎవరైనా కానీ మరి స్కూల్ అసిస్టెంట్స్ ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్ ని మీరు రెఫర్ చేయవచ్చు. ఇక ఏపీలో ఇంటర్ చివరి దశ దశ అడ్మిషన్లకు ఈ నెల ముప్పై ఒకటి వరకు గడువు. రాష్ట్రంలోని A P residential, K G B V, high school plus, B C welfare, social welfare private కళాశాలల్లో ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సర ప్రవేశాలకు ఈ నెల ముప్పై ఒకటి వరకు అవకాశం ఇస్తున్నట్లు ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు ఆదివారం ఒక ప్రకటన ద్వారా పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఒకటి నుంచి ఇంటర్మీడియట్ కళాశాలలు ప్రారంభమయ్యాయి. ఇప్పటి వరకు రెండు దశల్లో అడ్మిషన్ల ప్రక్రియను చేపట్టారు. మూడవ మరియు చివరి దశ అడ్మిషన్ల ప్రక్రియను ఈ నెల రెండవ తేదీ నుంచి ప్రారంభించారు. ఈ నెల ముప్పై ఒకటితో అడ్మిషన్ల గడువు పూర్తవనున్నట్లు పేర్కొన్నారు. కాబట్టి ఎవరైతే మొన్న పదో తరగతి సప్లిమెంటరీలో పాస్ అయినటువంటి వారు ఉన్నారో అటువంటి వారు మరి ఈ నెల ముప్పై ఒకటి లోపు మరి మీరు అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు. ఈ నెల ముప్పై ఒకటితో ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ అనేవి పూర్తి కాబోతున్నాయి. ఇక ఏపీ పాఠశాలల్లో అమలు చేస్తున్నటువంటి ఐబీ TOEFL విధానాన్ని ఉపసంహరించాలి. పాఠశాల విద్యలో CBSE, IB, TOEFL విధానాలను ఉపసంహరించుకోవాలని ఉపాధ్యాయుల రాష్ట్ర సంఘం తీర్మానం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో తెలుగు మీడియాన్ని పునరుద్ధరించి పాఠ్య పుస్తకాలను ఒకే భాషలో ముద్రించాలని సంఘ రాష్ట్ర అధ్యక్షుడు పి వెంకటరమణ కోరారు. ఆదివారం విజయవాడలో వారు సమావేశమై ప్రధానోపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. అనంతరం ప్రకటన విడుదల చేశారు. నిర్మాణ పనుల నుంచి ప్రధానోపాధ్యాయులను తప్పించాలని అన్నారు. కార్యక్రమంలో సంఘ ప్రతినిధులు శ్రీనివాసరావు, సివివి సత్యనారాయణ పాల్గొన్నారు. ఇక వాట్సాప్ సమాచారంతో సమస్య పరిష్కారం. మంత్రి లోకేష్ చొరవతో ఐఐటి, ఎన్ఐటీల్లో సీటు. దివ్యాంగ విద్యార్థుల మెమోలు సవరించి ప్రత్యేక జీవో జారీ చేయించిన విద్యాశాఖ మంత్రి. ఫలితంగా సుమారు ఇరవై ఐదు మందికి లబ్ధి. జేఈ మెయిన్స్ అడ్వాన్స్డ్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి జాతీయ స్థాయి విద్యా సంస్థల్లో సీటు దక్కిన ఐఐటి మద్రాస్ తెచ్చిన కొత్త నిబంధనలతో ప్రవేశాలు కోల్పోయిన దివ్యాంగులకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సత్వర చొరవతో న్యాయం జరిగింది. మార్కుల మెమోలకు సవరించి ఇవ్వడమే కాకుండా అందుకు అనుగుణంగా జీవో జారీ చేయడంతో రాష్ట్రానికి చెందిన సుమారు ఇరవై ఐదు మంది విద్యార్థులకు ఐఐటి, ఎన్ఐటి వంటి జాతీయ విద్యా సంస్థల్లో ప్రవేశాలు పొందే అవకాశం దక్కింది. తమ సమస్యలను తెలు తెలుసుకొని వెంటనే పరిష్కరించిన మంత్రికి వారు కృతజ్ఞతలు తెలిపారు. జాతీయ విద్యా సంస్థల్లో సీటు తెచ్చుకున్న ఆ విద్యార్థులకు సోమవారం లోకేష్ అభినందించారు. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు నిబంధనల ప్రకారం దివ్యాంగ విద్యార్థులకు లాంగ్వేజ్ సబ్జెక్టులు రెండిట్లో ఒకదానికి మినహాయింపు ఉంది. ఆ సబ్జెక్టుకు సంబంధించి ఈ ఎగ్జామ్షన్ అని పేర్కొంటూ మార్కుల జాబితా జారీ చేస్తున్నారు. ఈ ఏడాది జోసా కౌన్సిలింగ్ పర్యవేక్షిస్తున్న ఐఐటి మద్రాస్ నిబంధనలు మార్చింది. ఇంటర్లో కనీస అర్హతగా ఐదు సబ్జెక్టులకు సంబంధించిన మార్కులతో మెమో ఇవ్వాలని స్పష్టం చేసింది. రాష్ట్ర ఇంటర్ బోర్డు అలా ఇవ్వకపోవడంతో పలువురు దివ్యాంగ విద్యార్థులకు జాతీయ విద్యా సంస్థల్లో అవకాశాలు కోల్పోయే పరిస్థితి తలెత్తింది. సమస్య తెలిసిన వెంటనే సత్వర పరిష్కారం. ఈ ఏడాది నిర్వహించిన జేఈ అడ్వాన్స్డ్ పరీక్షల్లో విజయవాడకు చెందిన దివ్యాంగ విద్యార్థి మారుతి పృథ్వీ సత్యదేవ్ దివ్యాంగుల కోటాలో నూట డెబ్బై ర్యాంకు సాధించారు. జోసా కౌన్సిలింగ్ పత్రాల పరిశీలన క్రమంలో మెమోలో నాలుగు సబ్జెక్టులకే మార్కులు ఉండడంతో ఐఐటి మద్రాస్ అధికారులు సీట్ ఇచ్చేందుకు నిరాకరించారు. దీంతో సత్యదేవ్ జూన్ ఇరవై రెండున సమస్యను మంత్రి లోకేష్ కు వాట్సాప్ ద్వారా తెలియజేశారు. వెంటనే స్పందించిన మంత్రి విద్యార్థి ఆయన తండ్రి జయరాంతో మాట్లాడారు. మెమోలో ఈ బదులుగా మార్కులతో కూడిన జాబితా ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. దీంతో నాలుగు సబ్జెక్టుల సరాసరి మార్కులను ఈగా పేర్కొన్న ఐదో సబ్జెక్టుకు వేశారు. దాంతో కొత్త మెమో ఇచ్చారు. దీనిపై కూడా ఐఐటి మద్రాస్ అధికారులు మరో మెలిక పెట్టారు. ఏపీ ప్రభుత్వ జీవో కావాలని స్పష్టం చేశారు. సత్యదేవ్ మరోసారి మంత్రి పేషీలో సమస్య వివరించగా లోకేష్ అధికారులతో మాట్లాడారు. విద్యార్థుల భవిష్యత్తు దెబ్బ తినకూడదని సత్వరమే జీవో విడుదల చేయాలని, అవసరమైతే ఐఐటి మద్రాస్ అధికారులతో మాట్లాడాలని ఆదేశించారు. ఆగ మేఘాలపై జీవో జారీ చేయడంతో సత్యదేవ్కు రౌండ్ వన్ లోనే సీటు దక్కింది. ఈ ఉత్తర్వు కారణంగా రాష్ట్రంలో ఇరవై ఐదు మందికి జాతీయ విద్యా సంస్థల్లో సీట్లు దక్కాయి. అరగంటలోనే స్పందించారు అంటూ పృథ్వీ సత్యదేవ్ విజయవాడ వారు వారి అభిప్రాయం తెలియజేస్తున్నారు. అలాగే భవిష్యత్తు ముగిసిందని అనుకున్నాం, ఐఐటి గువాహటిలో చేరుతున్నా నేతలపై గౌరవం పెరిగింది అంటూ వారి వారి అభిప్రాయాలను ఇక్కడ తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి అనగా ఐఆర్ ను ప్రకటించాలి అంటూ సమాచారం చూస్తూ ఉన్నాం. ఉద్యోగులు ఉపాధ్యాయులకు ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించాలని ఏపీటీఎఫ్ డిమాండ్ చేసింది. ఏపీటీఎఫ్ జిల్లా కార్యవర్గ సమావేశం ఆదివారం ఉపాధ్యాయ భవన్ లో జరిగింది. రాష్ట్ర కార్యదర్శి నరసింహులు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఉద్యోగులకు పన్నెండవ పీఆర్సీ ఆలస్యమవుతున్నందున మధ్యంతర భృతి విడుదల చేయాలని అన్నారు. ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. వన్ వన్ సెవెన్ జీరోతో పాటు పాఠశాల విలీనం చేయడం వల్ల విద్యార్థుల ప్రవేశాలు తగ్గిపోతున్నాయని అన్నారు. ఈ ఉత్తర్వులు రద్దు చేయాలని అన్నారు. పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయులకు అందాల్సిన ఆర్థిక ప్రయోజనాలు మంజూరు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మరి వివిధ సంఘాలకు ఈ సంఘాలకు సంబంధించినటువంటి వారంతా కూడా పాల్గొన్నారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.